ओम सर्वात गाय ओम त्रिगुण के त्रिमूर्ति सह ओम नजराय सह ओम सुमासुरा प्रभु ओम साधक के ओम सुधा पुत्र सह ओम सुमिनाय सह सह ओम विभूति सह ओम सुरभि ओम शास्त्र विनय सह ओम सर्व देवताय स्तुताय स्वाहा ओम सौम्याय स्वाहा ओम सुरासुर नमस्कृताय स्वाहा ओम रक्त बीज निहत्रे स्वाहा ओम कामुंडाय स्वाहा ओम मुंडकांबिकाय स्वाहा ओम कालरात्रि स्वाहा ओम कालरात्रि स्वाहा ओम सरस्वती स्वाहा नमो भगवते सह नमो भगवते सह नमो भगवते सह नमो भगवते सह ओम नारायणाय सह ओम वामदेवय सह ओम वराहय सह ओम हरये सह ओम विचासनाय सह ओम चित्रमन्दराय सह ओम चित्रमालाय विष्टाय सह ओम तनुप्रदाय सह

ओ महा सरस्वती स्वाहा व विद्याय स्वाहा उज्ञानकाय तत्राय स्वाहा इति सरस्वती का पूरम स्तोत्रदना भाव सहिता अवनाकं संपूर्णं भस्मस्तु लीन जय गुरु सरस्वती माता की जय बोलो आगे టెంట్ హౌస్ సేటు నాకెందుకు సరస్వతి నాకు ఇప్పుడు ఉద్యోగం ఉన్నదా నాకు సరుకుదా అనుకుంటున్నాను సరస్వతి దేని పని చేస్తా గుర్తుంది ఆకర్షణ సరస్వతి దేని పని చేస్తుంది ప్రతి ఒక్కరు కూడా ఆకర్షిస్తున్నావు ఆకర్షణ సరస్వతి యొక్క అనుగ్రహం కావాలి గిరాకి రావాలి లేకపోతే ఆ గిన్నెలను పెట్టుకొని పలాయన దగ్గర పోయి నేను గిరాకి అందరు రావాలి ఆకర్షణ సరస్వతి రండి మామ ఏమైంది మాట్లాడవద్దని చెప్పన్నా పరసిద్ధ్యార్థం క్షేమ స్థైర్య ధైర్యశ్వర్య అభివృద్ధ్యార్థం మమహే ధన కనక వస్తు వాహన సిద్ధ్యార్థం స్థిరలక్ష్మి అంటే ఏంటి మహాలక్ష్మే నమ స్వాహా అన్నప్పుడల్లా వేసేసుకున్నా వేయాలి స్వాహ అన్నప్పుడల్లా కూడా అమ్మవారికి వెళ్తుంది లక్ష్మి సిద్ధి రాస్తు वत्सलाद प्रभोदे प्रियन्देहे मुक्त्वा वीरमान् तिष्ठे इताम स्तुवा शास्त्रकारो मादन चरति पिण्डम तपोयति पत्रां यो पंतेस्यम चन्द्रप्रभासा नसिजा जनुत्तम निगमयाके ता पंतेन चरणा महाप्रभन्ते आ लक्षमे नु सिद्धम निस्सा இந்த வருடத்தில் பதினொன்று மாவட்டங்கள் மற்றும் பதினொன்று மாவட்டங்கள் மற்றும் புதுச்சேரியில் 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 பதினொன்று மாவட்டங்கள் மற்றும் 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 பதினொன்று மாவட்டங்கள்கள் மற்பத்தில்ல்லையிருந்தல்லையிருந்தல்லையும்பதிக்த்த

దీనికి సహకరించిన భక్తులందరికీ చాలా కృతజ్ఞతలు అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులందరికీ కృతజ్ఞతలు మా హిందూ సేన యూత్ స్థాపించి ఐదు సంవత్సరాలు పూర్తయింది ఇది ఐదవ వార్షికోత్సవం దీనికి సహకరించిన మా దాతలకు చందదారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జయభవాని మా హిందూ సేన నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు మా దేవి దగ్గర చండీయాగం చేయడం జరిగింది మేము గత ఐదు సంవత్సరం నుంచి ఇక్కడ దేవి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది మేము మొదటి రోజు బాసర స్నానానికి వెళ్ళి తిరిగి వచ్చి దేవిని ప్రతిష్ఠించి దేవి పూజలు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా దేవి నవరాత్రి పూజలు చేస్తున్నాము అమ్మ ఆశీర్వాదం మాపై మరియు మా చందాదారులపై మాకు సహకరిస్తున్న దాతలపై అందరిపై ఉండాలని కోరుకుంటూ జైబో Yeah.